నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Formula E వివాదం ఇప్పుడు గులాబీ పార్టీని ఇరకాటంలో పడేసినట్లు కనిపిస్తోంది. కోర్టు ఆదేశాలు ముగిసిన వెంటనే కేటీఆర్ జైలుకు వెళ్లడం ఖాయమన్న ప్రచారం గులాబీ గూటిలోనే జోరుగా సాగుతోంది. కేసీఆర్ వ్యూహాత్మక మౌనంతో అన్ని తానై పార్టీని నడిపిస్తున్నారు కేటీఆర్, హరీష్ రావు. మరి ఇప్పుడు కేటీఆర్ జైలుకు వెళితే పరిస్థితి ఏంటి? ఆయన స్థానాన్ని ఎవరు భర్తీ చేయనున్నారు? Let's watch the story. ఒకప్పుడు రాజకీయాలంటే ఏపీ రాజకీయాలే అనేలా అక్కడి రాజకీయాలు సాగేవి. కానీ ఇప్పుడు తెలంగాణలో అధికార పక్షం ఎంత బలంగా ఉందో విపక్షం కూడా అంతే బలంగా పోరాటం చేస్తుంది. ప్రభుత్వాన్ని ప్రతి చిన్న అంశంలో ఇరకాటంలో పెట్టేందుకు అటు హరీష్ రావు, ఇటు కేటీఆర్లు రెడీగా ఉంటున్నారు. దీంతో తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య రాజకీయాలు కమర్షియల్ సినిమాకు తీసిపోని విధంగా సాగుతున్నాయనే చెప్పాలి. ఫార్ములా ఈ కార్ ఎంత వేగంగా వెళుతుందో అంతే వేగంగా రాష్ట్రంలో పాలన మారి ఏడాది గడుస్తోంది. ఫార్ములా ఈ కార్ సర్రున వెళ్ళిపోతుందని అనుకున్నారో ఏమో కానీ దాన్నే పట్టుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు. కేబినెట్ అనుమతులు లేకుండానే ఫార్ములా ఈకి నిధులు కేటాయించారని కేటీఆర్ పై ఏసీబీ విచారణ జరుపుతోంది. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ ని అరెస్టు చేయడం ఖాయమన్న ప్రచారాలు జోరందుకున్నాయి. అందుకు అనుగుణంగానే పరిమాణాలు జరుగుతున్నాయి. అయితే కేటీఆర్ జైలుకు వెళితే బీఆర్ఎస్ లో ఎలాంటి పరిణామాలు జరుగుతాయన్న చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో జోరుగా సాగుతోంది. అధికారం మారినప్పటి నుంచి వ్యూహాత్మక మౌనం పాటిస్తున్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులతో చక్రం తిప్పుతున్నారు. ఇప్పుడు కేటీఆర్ జైలుకు వెళితే బీఆర్ఎస్ వాయిస్ తగ్గుతుందా, లేక హరీష్ రావే బీఆర్ఎస్ వాయిస్ ని మరింత బలంగా వినిపిస్తారా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కేటీఆర్ జైలుకు వెళితే బీఆర్ఎస్ లో మరో వ్యక్తి మళ్లీ తెర మీదికి వస్తారట. కేటీఆర్ లేని లోటు తెలియకుండా చేసేందుకు కవితను గులాబీ దళపతి రంగంలోకి దించుతున్నారని తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత చాలా కాలం కవిత సైలెంట్ గా ఉన్నారు. ఈ మధ్య కవిత పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఒకవేళ అన్న జైలుకు వెళ్తే చెల్లి పార్టీ పనులు చక్కబెడతారన్న టాక్ తెలంగాణ భవన్ నుంచి వినిపిస్తోంది. మరో మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో గులాబీ దళపతి కూడా జనంలోకి వస్తారన్న గులాబీ నేతలు అనుకుంటున్నారు. అయితే కేటీఆర్ జైలుకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీ మొత్తం హరీష్ రావు చేతుల్లోకి వెళ్తుందని కాంగ్రెస్ నేతలు చెబుతున్నమాట. కేటీఆర్ జైలుకు వెళ్లి వచ్చేసరికి పరిణామాలు పూర్తిగా మారిపోతాయని హస్తం కొటారి నుంచి ప్రచారం సాగుతోంది. అయితే పార్టీలో కేసీఆర్ చెప్పిందే ఫైనల్ అని, కేటీఆర్ జైలుకు వెళితే కేసీఆర్ యాక్టివ్ అవుతారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. మొత్తంగా ఫార్ములా ఈ రేస్ కార్ పార్టీలో కలకలం రేపుతోంది. కారు రేసు తమ పార్టీలోనే కల్లోలం సృష్టిస్తోందని కల్లో కూడా అనుకోలేదని కారు పార్టీ నేతలు అనుకుంటున్నారట. ఫార్ములా ఈని ఎదుర్కొనేందుకు బీఆర్ఎస్ ఎలాంటి ఫార్ములా వాడుతుందో చూడాలి. ఏదేమైనా కానీ పార్టీ చీలడం ఖాయమా? కేసీఆర్ మౌనం, జరుగుతున్న పరిణామాలు బీఆర్ఎస్కి చరమగీతం పాడనున్నాయా అంటూ కూడా సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఈ వీడియో నచ్చితే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థిక ఇబ్బందులు చాలా చాలా సతాయిస్తున్నాయి. ఆర్థికంగా చేయూతను అందించాలి. అలాగే మాకు ఆఫీస్ స్పేస్ కూడా కావాలండి. ఆఫీస్ పెట్టుకోవడం అనేది నా కల, నా కల కలలాగే ఉంటుంది. సో ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్కి కానీ ఆర్థికంగా చేయూత కానీ అందించడానికి ప్రయత్నం చేయండి. మీరు అందించే సాయాన్ని మాత్రం వృధా చేయము. ఖచ్చితంగా కూడా సనాతనం కోసం, దేశం కోసం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ వెన్ను చూపకుండా ముందుకు వెళ్తూనే ఉంటామనే మాటిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను తెలియజేయండి. అండ్ ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్ కూడా హెల్ప్ చేస్తే ఒక వన్ ఇయర్ చాలండి. హెల్ప్ చేస్తే ఈలోపు మేము కొంత ఎదిగి మా ఆఫీస్ రెంట్ బేస్ మీదైనా ఓన్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆఫీస్ స్పేస్ కోసం కూడా ఎవరైనా సహాయాన్ని అందించండి. ఆ సహాయాన్ని అందించాలనుకునే వారు కూడా eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.